కానీ మాకు ఎట్లా వాళ్ళ ప్రజలు వచ్చి అడిగినారు కాలుకోవడానికి నీళ్ళు లేదు అనే సంఘం లేదనేసి ఇప్పుడు ఆ సచి వాళ్ళను ఎట్లా చేయాలా ఏం చేస్తారు ఆ ప్లాన్ ఎట్లా ఇచ్చినారండి ముందు ఆక్రమణకు చెప్తున్నాయి నా దాని అన్నట్టు ఇప్పుడు నోటీసు ఇస్తానారు ఇప్పుడు దీనికి ఇచ్చినారా లేదా నోటీసులు నమస్కారం స్థలంలో గానీ కాలపరమలని ప్లాన్లు ఎవరు ఎవరు ఆఫీసర్లు ఇచ్చారా ఇప్పుడు అన్ని గాళ్ళకు ఆక్రమణుల గురైన గాళ్ళకు అన్ని గాళ్ళకు నోటీసులు ఇస్తానారు దీనికి ఇచ్చారా లేదా ఓయ్ సమాజం అయిన ఎవరు ప్లేస్మెంట్ ఏసేలు ఉన్నారు ఆ ఓనర్ కానీ ఎవరు లేని దాని మీద ఫర్దర్ ఎవరు రాలేదు మేము చెప్పిన వెంటనే శానిటేషన్ ఇంజనీరింగ్ టౌన్ ప్లానింగ్ ఊరించి కాలు మొదలు పెట్టారు సార్ కాలువ కట్టే క్రమంలోనే తీసేస్తుందని కాలువపురం లోతులు ఎక్కడే కానీ మనం పర్మిషన్ మీరు అడిగిన ప్రతి ఒక్కటి నేను అటెక్ట్ అవుతున్నాను ఆ రకమైన బస్తా నాటి ప్రమా కట్టిదారు లోకంలోనే పొందుతారు అప్పుడు సంతకాలు ఉండని ఉపయోగ చూస్తున్నాను చూశారు చెమొచ్చే చూసి కట్టడానికి చేయలేదు అన్నమాట మాట్లాడుతాను చాలా రోజులుగా ఇక్కడ ఏం చేయమంటే మీటింగ్ లో జరిగితే నమస్కారం మన్నే విద్యాశాఖ సమాజం యో బంగ్లాదేశ్ మానవ వికాస నిపుణో వచ్చే దిష్టిపో చూడండి